ఈ అన్నపూర్ణ హోటల్ గురించి చెప్పాలంటే కేవలం వెజిటేరియన్ మీల్స్కి, వెజిటేరియన్ టిఫిన్స్కి ఫేమస్ మాత్రమే కాదు. ఈ హోటల్ గురించి తెలుసుకోవాలనుకుంటే నలుగురు అన్నదమ్ముల కథ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ విజయం గురించి తెలుసుకోవాలి. నైన్టీన్ సిక్స్టీలో ఇక్కడ దామోదర స్వామి నాయుడు దామోదర స్వామి నాయుడు అనే ఆయన నైన్టీన్ సిక్స్టీలో ఇక్కడ కెనడీ థియేటర్ అనే ఒకటి ఉండేది. అందులో క్యాటరింగ్స్ అనేవి చేస్తూ ఉండేవారట. దామోదర స్వామి నాయుడికి మరో ముగ్గురు తమ్ముళ్ళు కూడా, అంటే సోదరులు కూడా ఉన్నారు. రంగస్వామి నాయుడు, రామస్వామి నాయుడు, లక్ష్మణన్. వీళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ములు అనమాట. వీళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ కంటే ముందు ఒక చిన్న కాఫీ షాప్ పెట్టారు. కాఫీ షాప్ తర్వాత మెల్లిగా కొంచెం అప్గ్రేడ్ అయ్యి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఒక చిన్న మెస్ లాంటిది శ్రీ అన్నపూర్ణ అనేది ఒక భోజన హోటల్ లాంటిది అయితే స్టార్ట్ చేశారనమాట. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు ఇదే కోయంబత్తూర్ అండ్ తమిళనాడులో టోటల్గా పద్దెనిమిది బ్రాంచెస్కి విస్తరించింది ఈ శ్రీ అన్నపూర్ణ బ్రాండ్ అనమాట. ఇక్కడ ఏంట్రా అంటే మెయిన్ పూర్తిగా శాకాహార భోజనానికి, శాకాహార టిఫిన్స్కి మాత్రం పెట్టింది పేరుగా చెప్తుంటారు. ప్రైడ్ ఆఫ్ కోయంబత్తూర్గా ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే చెప్పుకుంటూ ఉంటారు.